Welcome to Anitha's world. ఇవాళ తెలంగాణ స్పెషల్ sarva pindi ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక గ్లాస్ వరకు బియ్యపిండి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారపొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, వేయించి పక్కన పెట్టుకున్నటువంటి పల్లీలు యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీకి తగ్గ వాటర్ యాడ్ చేసుకొని మెత్తటి పిండి ముద్దలా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మరీ చపాతి పిండిలా కాకుండా చూసారు కదా, ఇలా సెమీ సాలిడ్గా ఉండాలి. ఇప్పుడు ఒక మందపాటి కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పిండి ముద్దని యాడ్ చేసుకొని అన్ని వైపులా సమానంగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత మధ్యలో హోల్స్ పెట్టుకొని ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవడమే అంతే. ఇప్పుడు ఈ స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా కూడా సమానంగా కాల్చుకోవాలి. అంతే, మన తెలంగాణ స్పెషల్ sarva pindi రెడీ అయిపోయినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.